Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఖరారైన బాబు ఢిల్లీ టూర్, వామ్మో అందుకేనా? ఇంతకీ చంద్రబాబు గారు ఢిల్లీ ప్రయాణం ఎందుకు చేయబోతున్నారు? అది కూడా ఎప్పుడో తెలుసా? రేపే. రేపు అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారు. దాని తర్వాత ఆయన ఢిల్లీ పయనం అవబోతున్నారు. సో ఇంతకీ ఏంటి ఆ కారణం అని అంటే, సాధారణంగా ఎప్పుడైనా సరే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే కేంద్ర ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళుతున్నారు, ఢిల్లీ పయనం అవుతున్నారు అనగానే రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారాల్లో భాగంగానే ఉండబోతుంది. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు నిన్న అసెంబ్లీలో చోటు చేసుకున్నాయి. అదేంటి అంటే మద్యం. ఈ మద్యానికి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేశారు ముఖ్యమంత్రి గారు. మరి ఈ క్రమంలో పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. అదేవిధంగా ఈ మద్యానికి సంబంధించి లక్ష కోట్ల రూపాయలు, సుమారుగా లక్ష కోట్ల రూపాయల వరకు ఏదైతే లిక్విడ్ క్యాష్ రూపంలోనే మరి ప్రభుత్వమే నిర్వహించింది కదా దుకాణాలన్నీ కూడా, మరి ఆ నగదు రూపంలోనే చెల్లించారు లక్ష కోట్ల రూపాయలు. సో ఇదంతా జరగడానికి గల కారణం ఏంటి అంటే, మరి ఆ లక్ష కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాలోకి వెళ్ళినాయి అంటే అది అంతంత మాత్రమే. సో ఇక్కడ బీభత్సంగా చేతులు మారిపోయాయి ఆ నగదంతా కూడా అని అని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి గారే నిన్న అసెంబ్లీ వేదికగా చెప్పడం అంటే సామాన్యమైన విషయం కాదు. పైగా డిస్టిలరీస్, ఆ డిస్టిలరీస్ అన్నీ కూడా వీరికి సంబంధించిన వారికే ఉండటం, వీరికి సంబంధించిన వారికే ఇవ్వటం, లేదా గతంలో ఉన్న వారి దగ్గర నుంచి కూడా బెదిరించి లాక్కున్నారు అని చెప్పేసి ఆరోపణలు కూడా వీరిపైన ఉన్నాయి. సో ఈ క్రమంలో లోతుగా ఈ మద్యం పైన దర్యాప్తు చేయవలసి ఉంది అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెబుతుండటం, అవసరమైతే ఈడీతో కూడా దర్యాప్తు చేపిస్తామన్నారు. ఇది కీలకంగా అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్. సో ఈడీతో దర్యాప్తు చేయించాలి అనుకున్నారు అంటే ఖచ్చితంగా ఇది చాలా పెద్ద కుంభకోణం అయ్యి ఉంటుంది అన్నట్లుగా ప్రతి ఒక్కరికి ఆ యొక్క అనుమానం ఉంది. ఎందుకంటే సామాన్య ప్రజల నుంచి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి, మేధావులకి అందరికీ కూడా తెలిసిన విషయం ఏంటి అంటే భారీ కుంభకోణం చోటు చేసుకుంది ఇదే మద్యం మీద. సో మద్యం తీసుకున్నట్లయితే మీరు చీప్ తీసుకున్నా, లేదా యావరేజ్ బ్రాండ్ తీసుకున్నా, లేదా కాస్ట్లీ బ్రాండ్ తీసుకున్నా, బాటిల్లో మాత్రమే మార్పులు, ఆ బాటిల్ పైన ఉన్న లేబుల్లో మాత్రమే మార్పులు, కానీ మద్యం మాత్రం అదే రకంగా ఉంటుంది అని అని చెప్పేసి, అంటే నాసి రకం మద్యం. దీని వలన ఎంతమంది వాళ్ళ యొక్క ఆరోగ్యాలు పాడు చేసుకున్నారు, ఎంతమంది లివర్లు డ్యామేజ్ అయిపోయినాయి. గతంలో కూడా అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పురంధేశ్వరి గారు ఆ యొక్క మద్యాన్ని తీసుకెళ్లి చెన్నై ల్యాబ్లో కూడా టెస్టింగ్ చేయించారు. టెస్ట్ చేయించిన తర్వాత కూడా ఆవిడ వాస్తవాలను బయటపెట్టారు. ఈ విధంగా ఉంది, ఆ విధంగా ఉంది, దీనివలన ఇంత డ్యామేజ్ జరుగుతుంది అని చెప్పేసి. ఇది ఒక ఎత్తు. దానితో పాటుగా ధరలు అత్యధికం. ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో చీప్ బాటిల్ క్వార్టర్ యాభై నుంచి అరవై రూపాయలు ఉండేదని, ఇక అదేవిధంగా ఎనిమిది వందల రూపాయలు ఫుల్ బాటిల్ నార్మల్ యావరేజ్ బ్రాండు, అలాగే ఏదైనా అధిక ధరలు ఉంది అంటే ఒక రెండు వేలు పదిహేను వందలు ఆ రేంజ్లో ఉండేవి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోకి వచ్చేసరికి అసలు మద్యం మినిమం టచ్ చేయాలి అంటేనే క్వార్టర్ నూట నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు పలికింది అని చెప్పేసి. సో ఆ విధంగా అసలు ఎంత కాస్ట్లీ పెట్టి ముందు కొన్నా కానీ ఆ క్వాలిటీ మాత్రం ఒకటే తరహాలో ఉంటుంది. ఆరు వందల రూపాయలు ఫుల్ బాటిల్ తీసుకున్నా, పదిహేను వందల రూపాయలు ఫుల్ బాటిల్ తీసుకున్నా, లేదా మూడు వేల రూపాయలు ఫుల్ బాటిల్ తీసుకున్నా, ఏది తీసుకున్నా మద్యంలో క్వాలిటీ మాత్రం ఒకటే రకంగా ఉంటుంది. సో ఆ రకంగా ప్రజల సొమ్ముని దోచేశారు. ఏదైతే వాళ్ళకి బలహీనంగా ఉందో ఆ మద్యం సేవించడం అనేది దాన్నే ఆయుధంలాగా వాడేసి గత ప్రభుత్వం ఆ విధంగా చేసింది. దీనివల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, కుటుంబాలు శిథిలమైపోయాయి అని చెప్పేసి మరి వాళ్ళే ప్రత్యక్షంగా చెప్పిన దాఖలాలు కూడా ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఒకవేళ ఈ అంశాలకు సంబంధించినదే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పెద్దలతో చర్చించబోతున్నారా? దర్యాప్తు వేగవంతం కాబోతుందా? ఒకవేళ అదే జరిగితే ఇక మరొక కేసుల్లో ఈ యొక్క వైసీపీ నాయకులందరూ కూడా ఇరుక్కోబోతున్నారు అన్నట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే క్విడ్ ప్రోకో కేసులు ఉన్నాయి కదా, దాంట్లో సిబిఐ ఛార్జ్షీట్లు, ఈ సిబిఐ ఈడీ ఇద్దరు ఛార్జ్షీట్లతో సహా నమోదు చేశారు. నలభై మూడు వేల కోట్ల రూపాయలు వీళ్ళు క్విడ్ ప్రోకోకి పాల్పడ్డారు అని చెప్పేసి. అదేవిధంగా దాంతోపాటు మరిన్ని కేసులు, వీటన్నిటికి తోడు సుప్రీంకోర్టు కూడా ఒక ఆర్డర్ ఇచ్చింది కదా హైకోర్టులందరికీ కూడా. ఏంటి అంటే ప్రజాప్రతినిధులు ఎవరైతే ఆ అక్రమాల కేసుల్లో అవినీతి కేసుల్లో ఉన్నారో వాటన్నిటి కూడా త్వర త్వరగా తేల్చాల్సిందే అని చెప్పేసి వాళ్ళు సుప్రీంకోర్టు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మరి ఈ క్రమంలో ఆ కేసులు, ఈ కేసులు, పాత కేసులు, ఇక దాంతోపాటు ఈ యొక్క లిక్కర్ స్కామ్ కేసులు. మామూలుగా మీకు తెలియదేం కాదు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ దేశాన్ని కుదిపేసింది అది. అటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మరి పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కవిత గారు ఆ కేసుకు సంబంధించే కదా జైలు జీవితం అనుభవిస్తూ ఉన్నారు. సో మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా జరిగింది? పైగా స్వయంగా ప్రభుత్వమే ఈ యొక్క దుకాణాలను నిర్వహించడం, పైగా నగదు రూపంలో డిజిటల్ పేమెంట్స్ అనేవి లేవు. ఏదైతే పురంధేశ్వరి గారు గట్టిగా ఫైట్ చేసిన తర్వాత ఇక ఎన్నికల సమయం ఇక రెండు నెలలు ఉన్న తరుణంలోనే అక్కడక్కడ డిజిటల్ పేమెంట్లు మొదలయ్యాయి. మరి గత నాలుగున్నరేళ్లలో, లేకపోతే నాలుగున్నరేళ్ళు అనుకోండి, పోనీ ఐదేళ్ళు పక్కన పెట్టేసి నాలుగున్నరేళ్లలో ఎన్ని వేల కోట్లు ఈ విధంగా నగదుని చేతులు మారాయి. మరి వైసీపీ వాళ్ళ జేబుల్లోకి వెళ్ళాయా? ప్రభుత్వ ఖజానాలోకి ఎంత గండి పడింది? దీనికి సంబంధించే కదా పవన్ కళ్యాణ్ గారు కూడా నేను మాట్లాడుతాం. అదేమిటి అంటే ఆ వారు ఎంత పెద్దవారినైనా సరే, ఏదైతే గతంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, బలవంతుడికేమో బలహీనంగా పనిచేస్తున్నాయి, బలహీనుడికేమో బలవంతంగా పనిచేస్తున్నాయి, బలంగా పనిచేస్తున్నాయి ఈ యొక్క చట్టాలు అనేవి. అలా కాకుండా బలవంతుడైనా బలహీనుడైనా మంచి చెడు ఈ ప్రాతిపదికనే ఆ యొక్క చట్టాలు కూడా పనిచేయాలి అని చెప్పేసి ఆయన బలంగా కోరుకుంటున్నారు. మరి ఈ క్రమంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ టూర్ చాలా ఆసక్తికరంగా మారుతుంది. ఈ క్రమంలోనే మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమిటి? ఆయన ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో ఎందుకున్నారు అంటే అదేమిటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఇదిగో రెడ్ బుక్ని వాళ్ళు అమలు పరుస్తూ ఉన్నారు. ఈ క్రమంలో నేషనల్ మీడియాకు కూడా తెలియజేయాలి అని చెప్పేసి అంటున్నారు. కాకపోతే దానికి కూటమికి సంబంధించిన నాయకులు వాళ్ళు విమర్శిస్తుంది ఏంటి అంటే అసెంబ్లీ నుంచి తప్పించుకోవడం కోసమే ఈ విధంగా ఢిల్లీ డ్రామా ప్లాన్ చేసేసారు అని అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో ఈ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి రోజు రోజుకి రోజు రోజుకి ఏదో కొత్త కేసు అయితే బయటపడతా ఉంది. మరి ఈ క్రమంలోనే కదా మదనపల్లిలో ఏదైతే ఫైళ్ళు తగలబెట్టారో మరి ఆ ఫైళ్ళల్లో చాలా హిడెన్ ఇన్ఫర్మేషన్ ఉంది. అది కూడా కుంభకోణాలు, అవినీతికి సంబంధించిన వ్యవహారమే. భూ కబ్జాలు, కొన్ని వేల ఎకరాలు భూ కబ్జాలు చేశారు అని అని చెప్పేసి ఆరోపణలు. సో ఈ విధంగా ఒకటి రెండు మూడు ఇలా ఎలా లెక్కేసుకున్నా కానీ కేసులన్నీ కూడా చుట్టుముడుతూ ఉన్నాయి. ఈ క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్ ఎలా ఉండబోతుంది? ఒకవేళ పాత కేసులతో సహా ఈ కొత్త కేసులు కూడా మొత్తం ఒకదాని తర్వాత ఒకటి క్యూ కడితే రాజకీయ భవిష్యత్తు శూన్యం కాబోతుందా? వైసీపీ పరిస్థితికి అంతేనా? మరి ఆయన నమ్ముకున్న నాయకులు వీళ్ళందరూ ఏమైపోతూ ఉంటారు? సో ఇలా నాయకుడు చేసిన పనికి వీళ్ళందరూ కూడా బలైపోతారు. ఇప్పుడు ఉదాహరణకి చెప్పవలసి వస్తే వైసీపీ నాయకులు గ్రౌండ్ లెవెల్లో కేటర్ పెద్దగా చేసిందేం లేదు. ఏదైనా చేస్తే ఈ దాడులు, హింసలు వీటికి పాల్పడ్డారు కానీ అవినీతికి పాల్పడటానికి అవకాశం లేదు. ఏదైనా తింటే పెద్ద స్థాయి నాయకులు తినడానికి మాత్రమే స్కోప్ ఉంది అన్నట్లుగా వాళ్ళ సైడ్ నుంచి కూడా అసంతృప్తి ఉంది అని చెప్పేసి వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికే ఆయన ఖజానాకే వెళ్ళిపోయినాయా? గతంలో కూడా ఎన్నికలకు ముందు కంటైనర్లు కంటైనర్లు తాడేపల్లికి వచ్చేసినాయి, అక్కడి నుంచి వెళ్ళిపోయినాయి అని చెప్పేసి అన్నారు. మరి ఇవన్నీ ఏంటి? ఇవే కాకుండా రెడ్ శాండిల్ వుడ్డు ఇలా ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి ఆ కుంభకోణాల వ్యవహారంలో, రేషన్ కుంభకోణం. సో ఈ క్రమంలో ఈ యొక్క అంశాలన్నీ కూడా ఉదాహరణ తర్వాత ఒకటి క్యూ కడితే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి గడ్డు పరిస్థితి ఎదురుకాబోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ టూర్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఏ అంశాలు చర్చకు రాబోతున్నాయి అనేది తెలియాలి అంటే మరొక ఇరవై నాలుగు గంటలు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారి ఢిల్లీ టూర్ ఖరా ఖరారైంది, అది రేపే. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు కారణాలు ఏంటి అంటే ఈ లిక్కర్ స్కామ్ పైనైనా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.